ఈరోజు మా పాయకరావుపేట నియోజకవర్గంలో స్థానికులు కాదని ఎక్కడో రాజాం నుంచి మూడు జిల్లాల అవతల నుంచి ఒక క్యాండిడేట్ పంపించారు అధిష్టానం. ఇది పునరాలోచన గురించి, అలాగే జగన్ గారు చెప్పినటువంటి మాట కోసం మా పెద్దపాట అమ్మాజమ్మ గారు ఐదు నెలలు పెట్టి వర్క్ చేసుకున్నారు. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ని, ప్రతి కార్యకర్తని, ప్రతి ప్రెసిడెంట్ని, ప్రతి ఎంపీటీసీని కూడా కలిసి వాళ్ళ బాగోగుల గురించి, పార్టీ బలోపేతం గురించి చర్చించారు. అలాగే ఈ యొక్క స్థానికంగా మాకు స్థానికంగా ఉన్న అమ్మాజీ గారు అయితే స్థానికుల యొక్క బాగోగులు, స్థానిక కాన్స్టిట్యున్సీలో ఉన్న మౌలిక సదుపాయాలు మరియు మరియు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మీద అవగాహన ఉంది కాబట్టి కాన్స్టిట్యున్సీ డెవలప్ అవ్వాలన్నా, అభివృద్ధి అవ్వాలన్నా అమ్మాజీ గారు అయితేనే అభివృద్ధి చేస్తారు. పార్టీ కేడర్కి అలాగే ప్రజలకి ఈ యొక్క అందరికీ కూడా బాగుంటుంది. ఇక్కడ మాకు రెండు కంపెనీలు అయితే ఉన్నాయి. ఈ కంపెనీల్లో స్థానికులకి కనీసం సూపర్ పోస్ట్ కూడా ఇవ్వట్లేదు, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. అదే మన స్థానిక ఎమ్మెల్యే అయితే ఇక్కడ లోకల్ వాళ్ళు గుర్తించి వాళ్ళు పోరాటం చేసినా లోకల్ వాళ్ళకి జాబులు ఇప్పిస్తారు, అలాగే లోకల్ యువతకి ఉపాధి కల్పిస్తారు. ఇంకా ఎన్నో కొన్ని కొన్ని రోడ్లు అయితే ఉన్నాయి. ఎవరో వస్తున్నారు, పైనుంచి వస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఓడిపోతూ ఉన్నాడు, గెలిస్తే పోతున్నారు. ఇక్కడ స్థానిక సమస్యలు పట్టట్లేదు. ఎవరు ఏదో అడ్డేస్తే మాకెందుకులే అని దులుపుకుని పోతున్నారు తప్ప ఖచ్చితంగా పట్టుకుని చేసే ఎమ్మెల్యే దొరకట్లేదు మాకు. ఎందుకంటే వాళ్ళ స్థానికులు కాదు కాబట్టి, వాళ్ళకి ఉండరు కాబట్టి వాళ్ళు చేయట్లేదు. ఇక్కడ యొక్క సమస్యల మీద గట్టిగా పోరాడి ఏదైనా విజయం సాధించి ఇక్కడ ప్రా ఇక్కడ ప్రాబ్లమ్స్ తీరుస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. అలాగే పెద్దపాటి అమ్మాజీ గారు అయితే మాకు పార్టీల పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఆవిడ ఓట్లు గెలిపించుకుని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. ఈ కాన్స్టిట్యున్సీ చాలా ఉపయోగపడతారు. ఆవిడ అధిష్టానం గుర్తించి దీన్ని దృష్టిలో పెట్టుకుని అమ్మాజీ గారు టికెట్ ఇవ్వాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి.
పాటు ఉండి పార్టీ కార్యక్రమాలు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నాం. అటువంటి మమ్మల్ని అందరూ కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్పుడు మాటలు విని మా నాయకులు కొన్ని కొన్ని చోట్ల సపోజ్ మంగళవారం ఎంపీటీసీ ఉన్నారు, పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తి, అక్కడ ఒక కన్వీనర్ కూడా ఇవ్వకుండా చేయడం జరిగింది. అదేవిధంగా పాలంపేట ఎంపీటీసీ, అదేవిధంగా రాజవరం సర్పంచ్, ఈదర ఎంపీటీసీ, పాల్తేరు, ఇలాగ అన్ని అనేక గ్రామాల్లో మా యొక్క పార్టీ కేడర్ ఉన్నా సరే మమ్మల్ని విస్మరించి ఎవరో చెప్పుడు మాటలు విని కన్వీనర్లు వేయకపోవడం జరిగింది. ఆ విషయంపై గౌరవ పెద్దలు సుబ్బారెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళి విన్నవించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు అప్పటి జిల్లా అధ్యక్షులు ధర్మశ్రీ గారికి విరమించిన తర్వాత అన్నీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. తర్వాత కొత్తగా సర్ప సర్ప కొత్తగా అధ్యక్షుడైనటువంటి బొడ్డేటి ప్రసాద్ గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి అనేక కార్యక్రమాల వలన ఆ కమిటీలన్నీ కూడా ఆయన పాస్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా జిల్లా కమిటీలు వేస్తే పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మమ్మల్ని విస్మరించి మాతో సంప్రదించకుండానే పట్టణంలో కానీ రూరల్లో కానీ మా యొక్క క్యాడర్కి ఎవరికి కూడా పదవులు ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో మేము చాలా బాధపడడం జరుగుతుంది. తర్వాత నూతన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా జోగులు గారిని ప్రకటించడం జరిగింది. జోగులు గారితో మేము కలిసి, అయ్యా ఇక్కడ ఇలాగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మేము గడిచిన ఒక ఐదు ఆరు నెలల నుండి, కాబట్టి మీరు అందరినీ సమన్వయపరిచి ఒకే తాటిపై తీసుకొచ్చి మా అందరితోటి పార్టీ అభివృద్ధికి కృషి చేసినట్లయితే మన గెలుపు నల్లేరు మీద నడకే జరుగుతుంది. అంచేత మీరు ఈ మీద యాక్షన్ తీసుకోవాలంటే మాకున్నటువంటి కొన్ని కొన్ని పెద్దలందరూ కలిసి కూర్చుని పదిహేడు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ని విస్మరించి కొంతమంది స్వార్థపరులు పార్టీ ఓడిపోతే మేము ఇన్ఛార్జ్లు అవుతామన్న ఉద్దేశంతో కొంత పార్టీ ఓడిపోతే మేము ఇన్ఛార్జ్లు అవుతామని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ ఊర్లో ఎంపీటీసీ కూడా గెలలేని వ్యక్తులు ఈరోజు పార్టీ నాయకత్వాన్ని చేపట్టి ఎటువంటి కారణం లేకుండానే మా పార్టీ మా మాజీ మండల అధ్యక్షుడిని తప్పించడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా జోగులు గారితో కూడా మేము విన్నవించడం జరిగింది. జోగులు గారు షెడ్యూల్ ఇచ్చిన పేరిట మేము షెడ్యూల్ ప్రకారం రన్ అవుతుంది అనుకుంటే ఆ స్వార్థపరులు ఈరోజు జోగులు గారిని పరిచయ కార్యక్రమాల కింద అనేక గ్రామాల్లో తిప్పడం జరుగుతుంది. అది కమిటీలో మాకు ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఇవన్నీ చూసి మేము సపోజ్ చూడండి, శ్రీకాకుళం ఏరియాలో శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ శ్రీకాకుళం జిల్లా లోకల్ వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా విజయనగరం లోకల్లో ఉన్నటువంటి ఎస్సీ క్యాండిడేట్ ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీని ఎస్సీ లోకల్ విజయనగరం లోకల్కి ఇచ్చారు. ఏ వైజాగ్ జిల్లాకి రెండు జిల్లాల అవతల తీసుకొచ్చుకోవాలని పరిస్థితి, అనకాపల్లి జిల్లాకి రెండు జిల్లాల అవతల తీసుకొచ్చిన పరిస్థితి ఏంటండి?
పైకి పైకి లేపండి, పైకి
ఇక్కడ లోకల్లో లేరా?
పైకి లేపండి.